హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to T.ANU'S KITCHEN TELUGU. ఈరోజు రెసిపీ aloo masala curry తయారు చేసే విధానం షేర్ చేస్తున్నానండి. ఇది మనకి ఫ్రైడ్ రైస్లో కానీ బగారా రైస్లో వీటన్నిటిలో కూడా చాలా బాగుంటుంది. Aloo masala curry తయారు చేసుకోవడానికి ముందుగా నేను ఇక్కడ ఒక 5 తీసుకున్నానండి బంగాళదుంపలు, ఉడకబెట్టిన బంగాళదుంపలు, అలాగే ఒక్క ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ. ఇప్పుడు మనం మసాలా తయారు చేసుకుందాం. దీంట్లోకి మసాలా తయారు చేసుకోవడానికి ముందుగా మనం మిక్సీ జార్లో సాజీరా అండి, 1 టేబుల్ స్పూన్ సాజీరా, ఒక 5 లేక 6 వెల్లుల్లిపాయ రెబ్బలు, ఇంత అనమాట అల్లం అనేది ఇంత తీసుకోండి. పైన చెక్కు తీసేసుకొని ఈ విధంగా వేస్తున్నాను. 3 యాలకులు, స్టార్, ఒక 6 లేక 7 లవంగాలు, ఒక 3 లేక 4 పచ్చిమిర్చి, కొద్దిగా దాల్చిన చెక్క అండి, ఇంత దాల్చిన చెక్క ఈ విధంగా కొద్దిగా కట్ చేసేసి చిన్న చిన్న పీసెస్గా వేసుకోండి. ఇలాగ డైరెక్ట్గా వేసుకుంటే మిక్సీ పాడైపోతుంది. అది జీడిపప్పులండి. ఈ జీడిపప్పులు వేయటం వల్ల చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే ఒక్క టమాటా, పెద్ద టమాటా ఒకటి, ఇవన్నీ కూడా వేసేసుకొని బాగా మెత్తగా చేసేసుకుందాము. ఇక్కడ మసాలా పేస్ట్ అంతా కూడా మనం ఈ విధంగా మిక్సీ జార్ పట్టుకుందంతా కూడా ఇప్పుడు మళ్ళీ కొద్దిగా వాటర్ పోసేసుకొని కొద్దిగా లిక్విడ్ లాగా తయారు చేసుకుందాం. కొద్దిగా ఒకసారి తిప్పేసేసుకొని ఇవన్నీ మళ్ళీ వాటర్ పోసేసుకొని బాగా మెత్తగా చేసేసుకుందాం. ఇక్కడ మసాలా పేస్ట్ అంతా రెడీ అయిపోయిందండి. ఈ విధంగా బాగా మెత్తగా చేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ చేసుకున్న మసాలా పేస్ట్ అంతా కూడా ఈ విధంగా చేసుకున్న పేస్ట్ అంతా సైడ్ పెట్టేసుకుందాం. Aloo masala curry తయారు చేసుకోవడానికి ఇక్కడ నేను ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేస్తున్నానండి. ఆయిల్ బాగా కాగిపోయిన వెంటనే ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు తొందరగా వేగిపోవటానికి 1 టేబుల్ స్పూను సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ఇక్కడ ఉల్లిపాయ వేగుతూ ఉండగానే కొద్దిగా కరివేపాకు యాడ్. ఉల్లిపాయ ఈ విధంగా మగ్గిపోయిన వెంటనే మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా అంతా కూడా దీంట్లో యాడ్ చేస్తున్నాను. కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకుందాం. యాడ్ చేసిన వెంటనే ఒక హాఫ్ టేబుల్ స్పూను పసుపు యాడ్ చేసేసుకొని మీడియం ఫ్లేమ్లో మొత్తం కూడా ఒక 3 మినిట్స్ వరకు కూడా మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత ఓపెన్ చేసుకొని కలుపుతూ ఉండండి. మసాలా అంతా కూడా ఆయిల్ అంతా సపరేట్ పడేంత వరకు కూడా మగ్గించేసుకోవాలండి. పచ్చి స్మెల్ పోయేంత వరకు కూడా మగ్గించుకోవాలి. ఇప్పుడు ఓపెన్ చేద్దామండి. ఇప్పుడు ఈ విధంగా చిక్కపడిపోతే చాలండి. ఈ విధంగా చిక్కపడిపోయిన వెంటనే కూడా దీంట్లో ఈ విధంగా చిక్కపడిపోయిన వెంటనే కూడా 1 టేబుల్ స్పూను ధనియా పౌడర్ యాడ్ చేస్తున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేస్తున్నాను. బంగాళదుంపలు ఉడకపెట్టుకున్న బంగాళదుంపలు అన్నీ కూడా ఇప్పుడు యాడ్ చేసేస్తున్నాను. 1 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేస్తున్నాను. ఈ బంగాళదుంప యాడ్ చేసిన వెంటనే 2 మినిట్స్ వరకు కూడా ఇదే విధంగా కలుపుకుంటూ మగ్గించుకోవాలి. 1 మినిట్ వరకు కూడా ఈ విధంగానే కలుపుకుంటూ ఉండాలండి. అప్పుడే మూత పెట్టద్దు. హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నాను. బగారా రైస్లో కానీ రోటీలోకి, పుల్కాలోకి, వీటిలో కూడా బాగుంటుంది. ఇలా ఇప్పుడు మూత పెట్టేసేసుకొని హై ఫ్లేమ్లో 3 మినిట్స్ వరకు కూడా మగ్గించేసుకుందాం. హై ఫ్లేమ్లో పెట్టుకుందాం. ఇప్పుడు మూత ఓపెన్ చేద్దాం.
ఈ విధంగా గ్రేవీ అంతా బాగా చిక్కబడిపోయేంత వరకు కూడా ఒక 5-6 మినిట్స్ వరకు కూడా మగ్గించుకోవాలి. స్మెల్ వస్తుందండి, చికెన్ కర్రీ స్మెల్ వచ్చేస్తుంది అనమాట. ఇది డిఫరెంట్ aloo masala curry అండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మనం దించే ముందు ఒక హాఫ్ టేబుల్ స్పూను కస్తూరి మెంతి ఈ విధంగా మెదిపేసి వేస్తున్నాను. మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. నేను ఇక్కడ కొత్తిమీర లేక వేయట్లేదు. ఇంకా గరం మసాలా కానీ ఇంకేం యాడ్ చేసుకోక్కర్లేదండి, చాలా బాగుంటుంది. ఇంకా స్టవ్ బంద్ చేసేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇలా గ్రేవీ ఉందనుకోండి వైట్ రైస్లోకి ఏంటి అన్నిట్లో కూడా చాలా బాగుంటుంది. మన రోటీ పుల్కాల్లో కూడా చాలా బాగుంటుంది. ఇది డిఫరెంట్ aloo masala curry అండి. ఈ విధంగా ఒక్కసారి తప్పకుండా తయారు చేసుకొని టేస్ట్ ఎలా ఉందనేది నాకు కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నచ్చితే కనుక ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి video share and like comment subscribe చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ మంచి వంటలతో కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్.